మనలో అశాంతికి, అసంతృప్తికి, అసహనానికి కారణం ఏంటో మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా? మనం మనలా కాకుండా వేరే వారిలా ఉండాలని ప్రయత్నించినప్పుడే చాలా ఇబ్బందులు వస్తాయండి. మీరు అస్సలు కంపేర్ చేసుకోకూడదు. మనం ఎవరితో కంపేర్ చేసుకోవాలి మరి అంటే మనలో మనమే కంపేర్ చేసుకోవాలి. నిన్నటి మనకి ఇవాల్టి మనకి కొంచెం కాస్తో కూస్తో వృద్ధి మన ఆలోచనలో అవ్వచ్చు, మన ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, అయ్యేలాగా మనం చూసుకోవాలి తప్ప పక్క వాళ్ళతోటి, ఎందుకంటే ఎవరి శక్తి సామర్థ్యాలు వాళ్ళవి కదా, ఎవరితోటి ఎవరం కంపేర్ చేసుకోలేం. కానీ మనం మన జీవితాన్ని ఇంకెంత ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి, దానికి ప్రతిక్షణం కష్టపడుతూ ఉండాలి. అదొక మంచి లక్షణం. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, జీవితం చాలా చిన్నదండి. ఏం సాధించాలన్నా ఏం చేయాలన్నా ఇప్పుడే అనుకుని ప్రయత్నించండి. Thank you.